ఫస్ట్ ప్లేస్ వారి చేతుల మీద ఇవ్వాల్సి కోరుచున్నాం. సార్ ఉండండి. ఏంటో వారికి తెలియాలి, విజయనగరం వినపడాలి. ఎందుకంటే thank you sir, thank you.
Pump number eighty nine
Judges next one, right sir. Thank you, thank you. చేయండి, మంచిగా చేస్తూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అది మస్కులర్ యాప్స్ క్లారిటీ లేవు, ఎందుకంటే బాడీ బిల్డింగ్ కి యాప్స్ మెయిన్. చాలా నాన్నగారికి మన అసోసియేషన్ ఒకసారి గట్టిగా
twenty five, twenty six, twenty seven.
Fourth quarter right. Vijayawada గట్టిగా చేసడానికి మా అన్నయ్య సహకారాలు ఎప్పుడు ఉంటాయి మాకు. ఏదైనా భుజం మీద వేసుకుని ఆంజనేయ స్వామిలాగా మొత్తం ఎక్కడికి ఇద్దామన్నా ఇదేస్తారు మా అన్నయ్య. మా అన్నయ్య వంశీ గారికి నేను ఈరోజు బాగా హలో కోచింగ్ ఎప్పుడైనా ఆఫర్ చేస్తాను. Relax, please go back.
One seventy four.
Madhubhai.
కార్యక్రమానికి
బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భీమవరం త్రీ టౌన్లోని కే ట్వెల్వ్ జిమ్ నందు ఈరోజు మిస్టర్ భీమవరం బాడీ బిల్డింగ్ పోటీలు అనేది మన కే ట్వెల్వ్ జిమ్ అధినేత షేక్ కాసిం గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ బాడీ బిల్డింగ్ అనేది ప్రస్తుత తరుణంలో ప్రతి ఒక్కరికి కూడా ఫిజికల్ ఫిట్నెస్ అనేది చాలా అవసరం. యువత ఇటీవల కాలంలో చెడు వ్యసనాల వైపు దారిని పోకుండా మరి వారిని ఈ క్రీడల వైపు మళ్లించి చక్కని క్రమశిక్షణ, దేహదారుఢ్యంతో పాటు మరి శరీర సౌష్ఠవం కూడా ఈ బాడీ బిల్డింగ్ ద్వారా చేకూరుతుంది. అటువంటి బాడీ బిల్డింగ్ని గత ఇరవై ఐదు సంవత్సరాలు సుమారు రెండున్నర దశాబ్దాల పైగా షేక్ కాసిం గారు మన ప్రాంతంలో జిమ్ములుగా ఏర్పాటు చేసి ఎంతోమంది యువతకి ఈ కోచింగ్ అనేది ఇచ్చి పెద్ద ఎత్తున టోర్నమెంట్లు చేస్తూ పోటీతత్వంతో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతి నెల కూడా కాంపిటీషన్ అనేది పెట్టడం జరుగుతుంది. మరి ఈరోజు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీనియర్ బాడీ బిల్డర్లు అనేక రాష్ట్రం నుండి మరి విజయనగరం నుంచి ముఖ్యంగా మరి అనేక ప్రాంతాల నుంచి వచ్చి జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వీరి స్వచ్ఛంద సంస్థల తరపున మానవతా సంస్థ మరి కోశాధికారి గారు వీళ్ళ వెంకటి నంది కుమార్ వెంకటేశ్వరరావు ప్రసాద్ గారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే.
పోటీలకి సుమారుగా ఇంచుమించు అరవై మంది పార్టిసిపేట్ చేశారు. ఈ యొక్క ఐదు కేటగిరీలుగా విభాగాలుగా విభజించి చేయడం అయింది. అలాగే ఆ, యాభై ఐదు కేజీలు, అరవై కేజీలు, డెబ్బై కేజీలు కేటగిరీలుగా డివైడ్ చేసాం. అలాగే మెన్స్ బాడీ మెన్స్ ఫిజిక్ వచ్చి one sixty five one sixty five plus కింద డివైడ్ చేసి చేయింది చేసాము. ఈ యొక్క కేటగిరీలు కూడా చాలా టఫ్గా జరిగింది. చాలా అద్భుతంగా మన లోకల్ లోకల్ జిమ్ నుంచి పక్క నుంచి అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులోనే అద్భుతంగా మరి మొన్న పెర్ఫార్మెన్స్ చేసి మరి ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్ గా నిలిచాడు. మా new Andhra body building association తరపు నుంచి వారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు యొక్క కార్యక్రమానికి మానవత ఆ, భీమవరం శాఖ వారు అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. అలాగే విజ్ఞాన వేదిక అలు సీని గారు గారి నుంచి, అలాగే బొల్లా సీని గారు, అలాగే ఉండి నుంచి మాతయ్య గారు, అలాగే విజయనగరం నుంచి మరి వారు ఆర్గనైజ్ సెక్రటరీ రమేష్ గారు, ఇంకా కుబేంద్ర గారు జడ్జెస్ కమిటీ చైర్మన్, అలాగే ప్రశాంత్ గారు, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ ఏలూరు శాఖ మంచి మార్గానికి తీసుకెళ్లే ఏకైక మార్గం ఈ బాడీ బిల్డింగ్. ఈ యొక్క బాడీ బిల్డింగ్ లోని చాలా మంది క్రీడాకారులు ప్రపంచానికి అందించడం జరిగింది. ముందు ముందు కూడా ఇంకా మంచి టీం తయారు చేస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.